Hi hello welcome to our channel. నేను మీ కట్టాజ్. ఇప్పుడు న్యూస్ ఏది ఓపెన్ చేసినా ఒకటే నడుస్తుంది, kuwaitprasad. ఎవరా kuwaitprasad అని నేను ఓపెన్ చేశాను. kuwaitprasad అనే అతను ఒక వ్లాగర్ అనమాట. తన యూట్యూబ్ లో తన ఒక వీడియో అప్లోడ్ చేశాడు. ఒకసారి నేను ఆ మెయిన్ వీడియో చూద్దాం ఓపెన్ చేశాను. ఆ వీడియో ఓపెన్ చేసి చూసిన తర్వాత ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడాలనిపించింది. డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్దాం. ఎవరి kuwaitprasad, ఎక్కడ అతను? గొడవలకి రచ్చలకి నేను దూరంగా ఉంటానని చెప్పిన అతను ఒక మనిషిని దారుణంగా ఎలా చంపాడు? చంపి మళ్ళీ పబ్లిక్ గా యూట్యూబ్ లో వచ్చేసి వీడియో అప్లోడ్ చేశాడు. నేను ఇట్లా ఒక మనిషిని చంపాను, పోలీసులు సరిగ్గా సహకరించలేదు, ఆంధ్రప్రదేశ్ సీఎం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మాట్లాడాలి, రాజకీయ నాయకులు దీని గురించి మాట్లాడాలని చెప్పి ఏంటా అని చెప్పి ఆ వీడియో ఓపెన్ చేసి చూశాను. కట్ చేస్తే అన్నమయ్య కడప జిల్లా ఓబులవారిపల్లె మండలం హరిజనవాడ గ్రామంలో ఉన్నటువంటి kuwaitprasad, తన పేరు ఆంజనేయ ప్రసాద్ అనమాట. అతను kuwait లోకి వెళ్ళి వ్లాగర్ గా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాడు. సో అందరు ఇంకా అతన్ని kuwaitprasad పిలుస్తా ఉంటారు. ఈ kuwaitprasad కి ఒక భార్య ఉంది, తన పేరు వచ్చేసి చంద్రకళ. అట్లానే ఒక 11 సంవత్సరాల కూతురు ఉంది. వీళ్ళు kuwait లో ఇద్దరు జాబ్ నిమిత్తం అక్కడ ఉంటారు. అట్లానే 11 సంవత్సరాలు వాళ్ళ కూతురుని వాళ్ళే పెంచుకొని రీసెంట్ గా వాళ్ళ చుట్టాల దగ్గర వదిలిపెట్టారు అనమాట తన కూతుర్ని. వాళ్ళు ఎవరో కాదు, మన ప్రసాద్ వాళ్ళ మరదలు. ప్రసాద్ వాళ్ళ మరదల పేరు వచ్చి లక్ష్మి. ఇక్కడే స్టోరీ స్టార్ట్. అనుకోకుండా ప్రసాద్ వాళ్ళు రెగ్యులర్ గా మాట్లాడుతున్నారు. తన కూతుర్ని వాళ్ళ మరదల దగ్గర వదిలిపెట్టారు, ఎప్పటికప్పుడు అప్డేట్ విషయాలు తెలుసుకుంటున్నారు. సడన్ గా ఒకరోజు కాల్ వచ్చి మీ కూతురు మీరు తీసుకెళ్లిపోవాలి, కొంచెం ఇబ్బందిగా ఉంది. సరే అని చెప్పి తన కూతురుని తీసుకొని తన దగ్గర పెట్టుకున్నాడు. కానీ అంత సడన్ గా తన కూతురుని పంపేయటానికి కారణం ఏంటి అని చెప్పి అడిగితే లక్ష్మి తన భర్త రమణ ఇద్దరు కలిసి తన గట్టిగా తన కూతుర్ని బెదిరించినట్టు, ఇక్కడ జరిగిన విషయాలు ఏ చెప్పొద్దని చెప్పి గట్టిగా చెప్పినట్టు తెలుసుకున్నారు. అసలు స్టోరీ ఏంటంటే, రాత్రిపూట నిద్రపోతున్న సమయంలో ఆ 11 సంవత్సరాల పాప ఎవరైతే ఉన్నారో, లక్ష్మి వాళ్ళ మామగారు ఎవరైతే ఉన్నారో ఆయనకి 59 సంవత్సరాలు. అతను ఆమె దగ్గరకు వచ్చేసి పట్టుకొని ప్రదేశాల్లో పట్టుకొని తనకి నొప్పి పుడుతున్నా సరే వదిలిపెట్టకుండా తను చాలా ఇబ్బంది పెట్టినట్టు ఆ పాప వీడియోలో పెట్టింది. నాకు వీడియో చూస్తేనే చాలా బాధ అనిపించింది. ఇంకా పాప అక్కడి నుంచి జరగగానే పరిగెత్తుకుంటా వాళ్ళ లక్ష్మి ఆంటీ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్పింది. ఇట్లా ఇట్లా అని సోన్సో ఇలా ఇలా చేశాడు తాతయ్య నన్ను అని చెప్పి. ఈ విషయాన్ని లక్ష్మి వాళ్ళ భర్త రమణ ఇద్దరు మాట్లాడుకున్నారు. సడన్ గా అప్పటికప్పుడు ఫోన్ చేసేసి తర్వాత నుంచి వాళ్ళ కూతురుని అక్కడ పంపించేయడం జరిగింది. ఇంత సడన్ గా అంతా రిలేషన్ అంతా బానే ఉంది, ఎందుకు ఇంత సడన్ గా తీసుకెళ్లిపోవాలని చెప్పి ఒక్క నిమిషం తన వాళ్ళ నాన్నగారికి ప్రసాద్ గారికి ఐడియా వచ్చింది. ఎందుకో తన కూతురుని కూర్చోబెట్టి మాట్లాడాడు. ఆ వీడియో కూడా ఒకటి ఉంది. ఆ వీడియోలో చెప్పింది ఏంటంటే, తన కూతురు నిద్రపోతున్న సమయంలో అసలు ఆయన ఎవరైతే ఉన్నారో పాపని పట్టుకోరాని ప్రదేశాల్లో పట్టుకొని తను ఇబ్బంది పెట్టినట్టు చెప్పడం జరిగింది. ప్రసాద్ వాళ్ళ వైఫ్ చంద్రకళ గారు ఎవరైతే ఉన్నారో వెంటనే ఆమెతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమె వెళ్ళటమే లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పకుండా ఉల్టాగా మాట్లాడినట్టు ప్రసాద్ గారు వివరించారు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. పోలీస్ స్టేషన్ పిలిపించారు. అలానే ఆ పాప వాళ్ళమ్మ చంద్రకళ గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి వాళ్ళందరినీ ఫ్యామిలీని పిలిపించి పోలీస్ పరిధిలో నార్మల్ గా ఒకటేదో చిన్న పెట్టి కేసు వచ్చినట్టు మాట్లాడి పంపించేసినట్టు తెలిసింది. దానికి వాళ్ళు చాలా బాధకు గురయ్యారన్నమాట. ఇది ఇలా ఏంటని చెప్పి జరగగానే ఆటోమేటిక్ గా పోలీసులు కొంచెం వాళ్ళతో మాట్లాడారని ఈ కేసు నుంచి కొంచెం బయటకు వచ్చేసిన తర్వాత ఆ లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టాలకి ఫ్యామిలీ వాళ్ళందరికీ ఫోన్ చేసి పాప గురించి ఇలా ఇలా జరిగింది, మా మీద ఇలా కంప్లైంట్ ఇచ్చారని చెప్పి కుటుంబంలో మొత్తం తెలియడం ప్రసాద్ గారిని చాలా తొలిచివేసింది. అతను ఆలోచించాడు, దీని మొత్తం కారణం ఏంటి, ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి మళ్ళీ వాళ్ళ కూతురు వాళ్ళ వైఫ్ తో ఇంకొకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ వైఫ్ చంద్రకళ ఎవరైతే ఉన్నారో తనతో కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు ఆల్రెడీ మాట్లాడారు, సార్ ఇట్లా అయ్యింది, పాపకి ఇలా జరిగింది, ఇలా బయట తెలియకూడదని మేము పోలీస్ స్టేషన్ దాకా వచ్చాం, ఇట్లా వీళ్ళు ఇట్లా చెప్తున్నారంటే గట్టిగా మందలించడం జరిగింది. మందలించిన తర్వాత ఆ లక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆమె పురుగుల మందు తాగిందనమాట. తాగితే హాస్పిటల్లో జాయిన్ అయింది. హాస్పిటల్లో జాయిన్ అయిన విషయం తెలియగానే టౌన్ ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో చంద్రకళ గారికే ఉల్టాగా మాట్లాడారు. ఇట్లా జరగటం వల్ల ఆమె పురుగుల మందు తీసుకుంది, ఆమెకి ఏమైనా జరిగితే మీ అందరు మీ మీద ఒక కేసు అవుతుందని చెప్పి మిమ్మల్ని కూడా అక్కడే ఉంచమని పోలీస్ స్టేషన్ లో ఉంచడం జరిగిందంట. చంద్రకళ గారు ఈ ప్రసాద్ మా కూతురికి ఇంత ఇబ్బంది జరిగింది, మేము ఎవరు చెప్పుకోవాలి తెలియ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళేంటి మా మీద ఉల్టా కేసు పెడతాం అనేది వాళ్ళ మనసును చాలా తొలిచివేసింది. హాస్పిటల్లో నుంచి బయటకు వచ్చిన దాకా చంద్రకళ గారిని పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ గారు అలా ఉంచినట్టు, ఈ కేసు కానీ కంప్లైంట్ అయితే నువ్వు మళ్ళా కువైట్ వెళ్ళవని చెప్పి ఆమెను బెదిరించినట్టు మాట్లాడి ఏదో పోలీస్ స్టేషన్ లో మీకు తెలుసు కదా ఆషామాషిగా సెటిల్మెంట్ చేసి పంపించేశారనమాట. ఎప్పుడైతే ఆ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన తర్వాత చంద్రకళ గారు మళ్ళీ కువైట్ వెళ్ళడం, ఇది మొత్తం తన భర్తగా చెప్పడం, ప్రసాద్ అసలు డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళ కూతురు డైరెక్ట్ మాట్లాడిన వీడియో ఒకటి పోస్ట్ చేశాడు. అది విన్న తర్వాత తను ఒకటే ఫిక్స్ అయ్యాడు. పోలీస్ స్టేషన్ కి వెళ్తే మా కూతురికి ఇలా ఇబ్బంది జరిగిందని కంప్లైంట్ కోసం వెళ్తే ఉల్టాగా మీ మీద కేసు అయిద్దని చెప్పి ఆ లోకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవటానికే కారణమే నేను ఇలా చేయాల్సి వస్తుందని చెప్పి ఆయన వేరే వివరంగా చెప్పాడు. ఇది నేను కేవలం పోలీసుల దగ్గర నాకు న్యాయం జరగలేదు కాబట్టి చట్టాన్ని నేను నా చేతిలో తీసుకుంటున్నా అని చెప్పి ఆయన క్లుప్తంగా వివరించాడు తన వీడియోలో. వాళ్ళ భార్యకి ఒక 4 రోజులు ఎమర్జెన్సీ వర్క్ ఉందని చెప్పి సో అండ్ సో నేను బయటకు వెళ్తున్నా అని చెప్పి అక్కడ ఎమర్జెన్సీ లీవ్ తీసుకొని ఆయన కువైట్ నుంచి డైరెక్ట్ గా ఆయన ఓబులవారిపల్లికి వచ్చేయటం, 4 రోజులు లీవ్ తీసుకున్నాడని తెలిసింది. అప్ అండ్ డౌన్ ఒకేసారి కువైట్ నుంచి రావడానికి వెళ్ళడానికి ఫ్లైట్ చేసుకున్నాడు అతను. అప్ అండ్ డౌన్ కువైట్ నుంచి రావడానికి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ చేసుకున్నాడు, నీట్ గా వచ్చాడు. ఎవరైతే తన కూతుర్ని అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను దారుణంగా చంపేశాడు. చంపేసేసి మళ్ళీ మూడో కంటికి తెలియకుండా సైలెంట్ గా ఫ్లైట్ ఎక్కేసేసి కువైట్ వెళ్ళిపోయాడు. ఇదంతా జరిగిన తర్వాత ఆ ఓబులవారిపల్లిలో ఆ హత్య జరిగినది ఏదైతే ఉందో అక్కడ జరిగిన తర్వాత తను ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది అనమాట. తను కేవలం దాంట్లో ఒకటే పేర్కొన్నాడు, ఈ సమస్య గురించి పోలీసులు నాకు న్యాయం చేయలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు ఉల్టాగా మాట్లాడారు, మేము బ్రతకడం కోసం ఇంత దూరం వచ్చి మా పిల్లని అక్కడ పెట్టుకున్నాం, అంటే మా పరిస్థితి కూడా కొంచెం బాగాలేదని ఆయన క్లియర్ గా మెన్షన్ చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే తన కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించారని నాకు చెప్పినా సరే నేనేం చేయలేకపోతే నేను చచ్చిపోయినట్లు అని అతను ఫిక్స్ అయ్యాడు. తన కూతురు జరిగినట్టు ఇంకో కూతురు ఎవరికి జరగకూడదు అని చెప్పి తన ఆ వీడియోలో క్లుప్తంగా వివరించాడు. తను డైరెక్ట్ గా పబ్లిక్ కి తన వీడియో ద్వారా ఒకటే చెప్పాడు, తన కూతుర్ని తన సొంత బంధువైనటువంటి ఒక ముసలోడు ఎవడైతే వచ్చి తన అత్యాచారం చేయబోయాడు, నొప్పిని భరించలేను నానా అని చెప్పి తనకు చెప్పినప్పుడు తన కూతురుకు జరిగినటువంటి అన్యాయాన్ని పోలీసులు దృష్టికి తీసుకెళ్లినా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి చట్టాన్ని నేను చేతిలో తీసుకోవాల్సి వచ్చింది చెప్పి తను ఒక మాట చెప్పాడు. ఈ విషయం గురించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి, రాజకీయ నాయకుడు మాట్లాడాలి, నేను వచ్చేసేసి మళ్ళీ నేను సరెండర్ అవుతానని చెప్పాడు. తను చేసింది తప్పని తనకు తెలిసినప్పటికీ తన కూతురు పడిన వేదనని నా కళ్ళతో నేను చూడలేకపోయాను. ఒక కూతురు వచ్చి నాన్న ఒకడు నన్ను ఇలా చేశాడు, అసభ్యంగా ప్రవర్తించారని చెప్పినప్పటికీ నేను వాళ్ళని ఏం చేయలేకపోతే నేను చచ్చిపోయినట్టే కదా అని చెప్పి ఆయన బాధ వ్యక్తం చేశాడు. నాకు నా మనసుని చాలా తొలిచివేసింది. ప్రజెంట్ మనం చాలా వీడియోలు చూస్తూనే ఉంటున్నాం. ఒక పెద్ద ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు వెళ్తే పోలీసులు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, లేని వాళ్ళు వెళ్తే ఎలాంటి రెస్పాండ్ అవుతున్నారు. అదే విధంగా నా కూతురు జరిగిన అన్యాయం గురించి మాత్రమే నేను ఇలా చేస్తున్నాను, ఇంకొక కూతురికి ఎవరికి ఇలా జరగకూడదు, ఇంకొక ఆడపిల్లకి ఇలా జరగకూడదు అని చెప్పి నేను ఇది చేస్తున్నాను అని చెప్పి తన సోషల్ మీడియా ద్వారా తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. kuwaitprasad గారు ఒకటే చెప్తున్నారు, పోలీసులు దగ్గర నాకు న్యాయం జరగలేదు. తను ఏడుస్తా చెప్పాడు, ఒక కన్న తండ్రికి తన కూతురు ఇలా చెప్తే ఏ తండ్రి కాముగా ఉంటాడు, వాళ్ళ మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోకుండా ఉల్టాగానే వాళ్ళని బెదిరియటం ఎంతవరకు రైట్. అండ్ తన కూతురు, ఒక కూతురు తన నాన్నకి నాన్న నన్ను ఇలా ఒక వ్యక్తి చేశాడంటే తను నేను తట్టుకోలేకపోయాను, దీనికంటే చావటం మేలు అనుకున్నాను, అందుకే వాడిని చంపాను అనేది తను వెరీ క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చాడు తన వీడియో. ఇంకొక వర్షన్, పోలీసుల వర్షన్ వచ్చేసరికి ఒకటే, తను kuwait నుంచి ఎప్పుడైతే వచ్చాడో పోలీసులను కలిసి ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పాల్సింది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది కుటుంబాలకు సంబంధించి చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయండి, తన కూతురుని తీసుకెళ్ళమని అక్కడ వాళ్ళు చెప్పారు తప్ప ఇట్లా ఒక అమ్మాయిని ఇలా జరిగిందనే కాన్సెప్ట్ అక్కడ తీసుకురాలేదు అనేది వాళ్ళ వర్షన్. చంద్రకళ గారు పోలీస్ స్టేషన్ కి వెళ్ళినప్పుడు తన కూతురికి ఇలా జరిగిందని చెప్పి ఎస్ఐ గారికి చెప్పలేదు అనేది వాళ్ళు చాలా గట్టిగా చెప్పారు. కానీ అలా జరగకపోతే రెండోసారి కూడా తను ఎందుకు కంప్లైంట్ పోలీస్ స్టేషన్ కి వెళ్తది అనేది ఇంకొక ఆలోచన అనమాట. దీనికి సంబంధించి ఆ డిఎస్పీ గారు, రాజంపేట డిఎస్పీ గారు ఏం చెప్పారంటే, ఎలా జరిగినా ఏం జరిగినా సరే తన కూతురికి ఇలా జరిగిందని చెప్పి తను చిన్న మమ్మల్ని కలవాల్సింది, తన హీరోయిజం గా పోయి తన పబ్లిక్ కి ఏదో మెసేజ్ ఇద్దామని చెప్పి సోన్సో చేశాడు, అదైతే చట్టరీత్యా తప్పు అని చెప్పి డిఎస్పీ గారు చెప్పారు. కానీ వేచి ఉందాం ఏం జరుగుతుంది. అంటే ఇంకో వర్షన్ వచ్చేసరికి లక్ష్మి గారు అనమాట, వాళ్ళ నాన్న కొంచెం హెల్త్ బాగోదని చెప్పి తను ఇలా జరగలేదని చెప్పి తన కూతురు అక్కడ సబ్జెక్ట్ లో ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదని చెప్పి తన కూతురే మాట్లాడలేదు, వీళ్ళే క్రియేట్ చేశారు అన్నట్టు మాట్లాడుతారు అనమాట లక్ష్మి గారు. ఈ టాపిక్ మొత్తం ఇది kuwaitprasad గారి స్టోరీ అనమాట. అండ్ కొంచెం నా పర్సనల్ ఇదైతే ఒక కూతురుగా అలా జరిగిందని చెప్పి ఒక తండ్రిగా తను ఎంత క్షోభపడ్డాడో ఆ వీడియోలో చూశాను. లాస్ట్ ఒక 1 మినిట్ వీడియో ఉంది, అది నాకు చాలా నా మనసును తొలిచివేసింది అనమాట. ఆడపిల్లల మాన ప్రాణాలు కాపాడాలని చెప్పి ఆ కూతురికి ఇలా జరిగితే ఎవరేం చేయలేకపోయారని చెప్పి తను చాలా ఆవేదన వ్యక్తం చేశాడు. ఇంకొక పాయింట్ లోకి వచ్చేస్తే లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటండి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి ఇట్లా కంప్లైంట్ అయితే వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసి ఎలా జరిగింది అలా జరిగింది అని చెప్పడం ఆ ధైర్యం ఏంటి? అలా చెప్పబట్టే కదా ప్రసాద్ తెలియని డిస్టర్బెన్స్ గురయ్యాడు. వాళ్ళ కూతురికి ఇట్లా జరిగింది అని చెప్పి వేరే దేశంలో వాళ్ళు ఉంటే వీళ్ళు చుట్టాలు ఫోన్ చేసి చెప్పడం ఏంటి? రెండో పాయింట్, అంత పెద్ద ముసలాయన వయసులో ఉన్న ఆయన అసభ్యంగా ప్రవర్తిస్తే లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లకి ఇలా జరిగితే చంప మీద లాగ్ కొట్టకుండా వాళ్ళని వెనకేసుకుని రావటం ఏంటి? ఇది ఇలా ఉంటే పోలీస్ స్టేషన్ కి వెళ్తే ఎస్ఐ గారు 2 టర్మ్స్ తిరిగినా సరే సార్ వెళ్ళి మా కూతురు ఎలా సౌండ్స్ జరిగి ఈయన ఒకవేళ మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే 100కి 100% పోలీస్ స్టేషన్ కి వెళ్ళినప్పుడు తన కూతురికి అలాంటి ఇబ్బంది జరిగిందని చెప్పి వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చారు, ఇలాంటి కంప్లైంట్ అక్కడ ఇవ్వలేదు అని చెప్పడం ఏంటి? రెండోది, అలా జరిగినప్పటికీ వీళ్ళని మళ్ళీ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళ మీద మళ్ళీ పోలీసులు ఎవరైతే ఉన్నారో అక్కడ లోకల్ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో తన మీద అలా బిహేవ్ చేయటం, ఇది మొత్తం ఈ మర్డర్ చేసేలాగా తను ప్రేరేపించిందని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే తను డైరెక్ట్ గా అటెంప్ట్ చేయకుండా తన వైఫ్ ను పంపించి పోలీస్ స్టేషన్ లో నాకేమన్నా న్యాయం జరుగుతుందేమో, ఖచ్చితంగా ఒక ఆడపిల్లకి చిన్నపిల్లకి ఏమైనా జరిగితే సొసైటీ రెస్పాండ్ అవుతుంది అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి నమ్మి తన భార్యను పంపించాడు. ఎప్పుడైతే తన భార్య వచ్చినా సరే రెండోసారి కూడా పోలీసులు ఇట్లా మాట్లాడుతున్నారు, సొసైటీ ఇట్లా మాట్లాడుకుంటుంది అని తన చెవిలో ఎప్పుడైతే పడిందో తను దృఢంగా సంకల్పం తీసుకున్నాడు అనమాట. ఖచ్చితంగా ఎట్లయినా చేయాలనుకున్నాడు, చేశాడు. చేసి పని kuwait వెళ్ళిపోయి మళ్ళీ వీడియో పెట్టి స్టార్టింగ్ లో ఏదైతే ఉందో ఆ లక్ష్మీ గారి దగ్గరే కానీ చర్య కొంచెం గట్టిగా తీసుకుంటే కొంచెం అది ఉద్రిక్తత పెరిగేది కాదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళని కట్టడి చేస్తుంటే తను ఇంత దూరం వచ్చేది కాదు. మోరెవర్ తను ఒక వీడియో పెట్టి తన బాధను వ్యక్తపరిచాడు. నాకు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా న్యాయం జరగలేదు, సీఎం చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అవ్వాలి, రాజకీయ నాయకులు రెస్పాండ్ అవ్వాలి అని తను వెరీ క్లియర్ గా చెప్పడం జరిగింది. మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.